चार हजार में कैसा जीना सर, हमारा खोलने लगा, हमें कैसा रहना है?
क्या
खोले कीली खोलने लगा सर हमारी दुकान की. वो जिक्रिया भाई का
ఇంకా తెరవలేదా?
नहीं आया सर,
ఆయన ఎక్కడ?
खोलने लगा सर हमने. किरा किराया भी माफ होने सर.
త్రీ టౌనా? ఇది త్రీ టౌన్ లో వస్తుందా?
ఎక్కడ సార్
ఎక్కడ ఇది?
త్రీ
త్రీ టౌన్. ఇప్పుడు లాస్ట్ వీళ్ళు వచ్చినారు. వీళ్ళు నలభై సంవత్సరాలుగా ఆ మసీదు ముందు ఉన్నటువంటి చిన్న దుకాణం నడుపుకుంటా ఉన్నారు.
Okay sir.
ఒకసారి చెప్పినాం, ఆ వక్ఫ్ బోర్డు ఆయనకి చెప్పినా. ఏమైపోయినాడు ఆయన? వక్ఫ్ బోర్డు ఆయన కలపండి, వక్ఫ్ బోర్డు ఆయన కలపండి.
ఎక్కడమ్మా మసీదు?
दीवान साहब चिक्किसा दरगाह
తిక్సం అది పైల్మాన్ మసీదు.
पहलवान मस्जिद
అక్కడ బంక పెట్టుకున్నారా?
हाँ, दुकान बंद करे सर.
మరి జ- జ- జక్రియా కదా దానికి?
जकरिया बेलदार जकरिया.
ఆ జక్రియా కదా ఉండేది.
हाँ हाँ हाँ.
జక్రియాకి చెప్పాలా? మాట్లాడు జక్రియా స్టేషన్కి వచ్చినారా మీరు ఒకసారి? పోలీస్ స్టేషన్కి వచ్చినారా?
नहीं सर, नहीं सर करने चाहिए भाई.
రావాలి కదా స్టేషన్. కాదమ్మా, నాకు మాట చెప్పి నేను చేపిస్తాలేమ్మా బంద్.
Seven zero five six triple nine
अच्छा,
స్టేషన్కి ఒకసారి వచ్చి
two zero.
नहीं मालूम सर,
స్టేషన్.
नहीं मालूम सर हमारे को.
మేము డైలీ ఫోన్ చేస్తున్నాం సార్, ఈరోజు లేదనే లేదు. అయినా ఎవరు చేయట్లేదు. ఇప్పుడు ఒక రెండు నెలలు.
హలో, బయట కూర్చోమ్మా, కూర్చో తల్లి, కూర్చోమ్మా. ఏం కాదు. ఇప్పుడు ఏం బాబు వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్, నేను లాస్ట్ వీక్ ఇద్దరు పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు వచ్చి నాకు ఆ షాపు తాళం వేశారన్న విషయం నీకు చెప్పినాను.
చెప్పారు. దాని గురించి నేను
ఎంక్వైరీ చేసిన తర్వాత వచ్చి సరిగా సమాధానం చెప్పాలి కదా. మళ్ళీ నేను ఫోన్ చేసేదాకా ఎందుకు పెట్టుకున్నారయ్యా?
లేదు సార్, ఇది నడుస్తుంది కదా సార్, దాని గురించి కొంచెం బిజీగా ఉంది సార్.
నువ్వు నువ్వు రమ్మ, నువ్వు రాలేకపోతే నేనే నీ ఆఫీస్కి రమ్మంటే వస్తాను. నువ్వు చాలా ఎమ్మెల్యే కంటే పెద్ద ఆఫీసర్ అనుకో.
సారీ సార్, సారీ సార్, నేను వస్తాను సార్, నేనే వస్తాను సార్.
మీకు ఆఫీసర్లకు అర్థం కావాల్సింది ఏంటంటే ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. ప్రజలు ఏదైనా సమస్య తీసుకొస్తే అది ఏమైంది అని వచ్చి చెప్పాల్సిన బాధ్యత మీకుంటది. వీళ్ళు రెండోసారి పెద్ద మనుషులు, ఈమె చూడు ఏడుస్తా ఉంది, రెండోసారి వస్తా ఉంది ఈమె, రెండోసారి వస్తే ఎంత ఇబ్బందిగా ఉంటది నాకు, అలా కుదరదు కదా.
సారీ సార్, నేనే మీకు ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాను సార్.
ఇది నేను ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారికి కూడా ఈ విషయాన్ని చెప్తున్నాను. పిలిపించి వెంటనే వీళ్ళకి తాళం ఓపెన్ చేయించండి. వాళ్ళు బతుకుతూ ఉంటే, వాళ్ళు ఏదో చిన్న షాప్ పెట్టుకొని బతుకుతున్నారయ్యా. ఆ వాళ్ళు బతుకుతూ ఉన్నప్పుడు మళ్ళీ మీరేమైనా నిర్ణయం తీసుకోండి కదా. మీకు నిజంగా అది కరెక్టా కాదా అని వచ్చి చెప్పాలా, సమాధానం చెప్పాలా. అలా కాకుండా పేదల్ని కడుపు కొట్టి మీరు తాళం వేసుకొని కూర్చొని ఏం వస్తుంది మీకు? తాళం వేసుకొని కూర్చొని ఉంటే ఏ వాళ్ళు మనుషులు బతకడానికి లేదా? ముసలి వాళ్ళు ఇద్దరు కూడా చిన్న బడ్డీ కొట్టు పెట్టుకున్నారు, ఆ వికలాంగులైనటువంటి పిల్లలు ఉన్నారు. ఎందుకు అలా చేస్తారు? అలా చేయకూడదయ్యా. నేను రెండోసారి చెప్తున్నాను, నాకు ఈ రోజే నేను ఎస్ఐ గారికి చెప్తా ఉన్నా, పోయి వెంటనే ఆ తాళం ఓపెన్ చేయించి వీళ్ళు బతకాల. వీళ్ళు ఏదో ఒకటి చిన్న అమ్ముకుంటున్నారు, వీళ్ళు బతకాల, తర్వాత మిగతా విషయాలు. రైట్.
జ- జక్రియా, నేను త్రీ టౌన్ ఎస్ఐ రామస్వామి మాట్లాడుతున్నా. ఇప్పుడు ఈయన మీ మసీద్ దగ్గర జక్రియా అని ఆయన ఒక బంక్ పెట్టుకున్నాడంట కదా, ఆయన ఏమో బంకు మీరు లాక్ చేసినారంట. ఆ- ఆ విషయంలో ఎమ్మెల్యే గారి దగ్గరికి వాళ్ళు ప్రజా దర్బార్లో పిటిషన్ ఇచ్చినారు, రెండోసారి ఇచ్చినారు. మీ వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ తో కూడా మాట్లాడినారు సార్ ఎమ్మెల్యే గారు. ముందు ఇమ్మీడియట్ పోయి ముందు వాళ్ళకి బంకు తెరిపిమని నాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాడు ఎమ్మెల్యే గారు. అదే అది ఏమన్నా ఉంటే ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి చెప్పాలి కదా మీ వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్. లేదు చెప్పలేదంట సార్, అదే మాట అంటున్నాడు. అవునా? అమ్మేకి ఇచ్చేది లేదు, బాడీకి ఇచ్చేది లేదు. వాళ్ళు ఉండేకైతే ఇస్తారా మరి? అంటే వాళ్ళు వాళ్ళు చేసేటట్టుంటే ఇస్తారు కదా. మళ్ళీ అయితే వాళ్ళు పెట్టుకుంటారులే అయితే. ఆ? వాళ్ళు పెట్టుకుంటే ఉండని, వాళ్ళు అమ్మడానికి బాడీకి ఇచ్చేకైతే వద్దు, ఓకేనా? వక్ఫ్ బోర్డు వాళ్ళతో సార్కు ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి మాట్లాడినాడు ఇన్స్పెక్టర్ కి, వాళ్ళు బీద వాళ్ళు బతికే వాళ్ళని. ఆ ఏమన్నా కానీ సార్తో చెప్పినారబ్బా, చెప్పింది విను. బీద వాళ్ళు చాలా మంది ఉంటారు, మా వచ్చి చెప్పుకుంటేనే కదా చెప్పేది సమస్య. ఇప్పుడు ఆకలి అయినోడికి అన్నమాన ఆకలి అడిగితే పెడతారు, కానీ అందరు బీద వాళ్ళు ఉండొచ్చు, మనకు తెలియాలి కదా. అట్లా జాగా అమ్మేకి లేదులే, కానీ నేను చెప్పే జక్రియా జాగా అమ్మేకి లేదు. సరే సరేలే, ఇదొక్కసారి చూడండి, వాళ్ళు పెట్టుకునేటట్టుంటే వాళ్ళకి రిగార్డింగ్ ఇవ్వండి అంతే, వేరేదేం లే. ఆ? మా- మాట్లాడి మాట్లాడిచ్చిన వాళ్ళు ఎమ్మెల్యే గారు మాట్లాడినాళ్ళే. ఓకే, మళ్ళీ చెప్పినాళ్ళే సార్, నీ ఇన్స్పెక్టర్ తో మాట్లాడు, వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ తో ఇప్పుడే ఆ పది నిమిషాలే మాట్లాడినాడు ఎమ్మెల్యే గారు, నువ్వు ఒకసారి మాట్లాడు, ఓకే.